మదీనా వాచ్ అధినేత షేక్ హాజీ ఇంతియాజ్ జన్మదినం సందర్భంగా ఇంతియాజ్ యువసేన ఆధ్వర్యంలో నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ నందు భారీ ఎత్తున కేక్ కట్ చేసి బాణసంచాలు పేల్చి ఘనంగా సంబరాలు చేపట్టారు. అనంతరం ఇంతియాజ్ యువసేన మీడియాతో మాట్లాడుతూ, ఇంతియాజ్ లాంటి వ్యక్తి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలంటే ప్రజలకి మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని, అతని జన్మదినం సందర్భంగా అల్లా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమంలో ఎన్నో ఇంకా చేయాలని అతనికి దీవెనలు అందించడం జరిగింది. అతనితో పాటు ఎప్పుడు ఇంతియాజ్ యువసేన ఎప్పుడు తోడుంటామని మీడియా ద్వారా కొనియాడారు.
నా పేరు శ్రీనివాస్ అండి. మేమందరం మదీనా వాచ్ ఇంతియాజ్ బై యువసేన. మదీనా వాచ్ చైర్మన్ ఇంతియాజ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ చేస్తున్నాము. ఇవాళ సీతామయి అనాథాశ్రమంలో ఉచిత భోజనాలు పెట్టాము. అలానే అక్కడ ఉన్న వృద్ధులందరికీ ఫ్రీగా బట్టలన్నీ పంపిణీ చేస్తున్నాము. మా మదీనా వాచ్ పై ఇప్పటికే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఇక ముందు కూడా ఇలాంటివి ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. ఆయన ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మదీనా యువసేన తరఫున ఈరోజు మేము అందరం ఇక్కడ ఒక టీమ్గా వచ్చి కేక్ కటింగ్ జరగడం అనేది జరిగింది. ఇప్పుడే మా సారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ దేవుడిని మనసారిగా కోరుతున్నామండి. లాస్ట్ ఒక 3 డేస్ బ్యాక్ మన కోటమిట్ల షాదీ మంజిల్లో బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. క్యాంప్ వాళ్ళకి కావాల్సినది I camp కానీ మెడిసిన్స్ కానీ ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. అలాగే ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ఇమీడియట్గా వచ్చి కాంటాక్ట్ అవ్వమని కూడా చెప్పడం జరిగిందండి. ఇట్లాంటి మనిషి మనకు ఇప్పుడు ఉండే దాంట్లో ఏం పదవి లేకుండానే మా సార్ ఇలా చేస్తున్నారంటే ఆయనకి గవర్నమెంట్ చూసి ఏమైనా పదవి ఇస్తే ఇంకా ఎలా ఇంకా ఎన్ని మంచి పనులు చేస్తారు, ఒక రవ్వ మీరు ఆలోచించండి. Once again happy birthday sir.
నమస్కారం అండి. నా పేరు అజీజ్ అండి. నేను మదీనా వాచెస్లో పనిచేస్తున్నాను. గత 30 ఏళ్ళుగా ఆయన దగ్గరే ఉంటున్నాను. ఆయన ఎంత మంచి వ్యక్తి అంటే ఒక్క లాక్డౌన్లోనే 3 నెలల వరకు మాకు అన్నీ ఉచితంగా ఇచ్చి, జీతాలు ఇచ్చి, మళ్ళీ మా కుటుంబ సమస్యలన్నీ ప్రతి నిమిషం కూడా ఆయన ఆలోచించి బాగున్నారా లేదా అని ప్రతి అణు అణు కూడా ఆయన చూసుకుని, తన ఇంటి సమస్య వదిలేసిన తర్వాత కూడా ఫస్ట్ మా అమ్మ స్టాఫ్ గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా బాస్ ఇంతియాజ్ భాయ్ గారండి. సో అలాంటి వ్యక్తి ఆయన ఇప్పుడు నెల్లూరులోనే మొన్న మన ఒక బ్లడ్ క్యాంపింగ్ పెట్టినా మొత్తం అందరికి హాస్పిటాలిటీ మొత్తం పెట్టామన్నమాట. సో ఇక్కడ ఒక 3500 మంది మన దగ్గరికి వచ్చారు నెల్లూరులోనే. సో ఇలా అనుకుంటే చాలా మంది పెట్టచ్చు, కానీ ఆయన సొంత నిధులతో ఆయన పెట్టిన తర్వాత 3500 మంది అక్కడ విజిట్ అయ్యారు. అందులో 250 మందికి ఉచిత కంటి ఆపరేషన్ కూడా ఆయన పెట్టారండి. సో అటువంటి వ్యక్తి తన మన అనుకుంటే నన్ను చేశాడంటే ఒక పదవి లేకుండానే ఇన్ని చేశాడు ఆయన. కానీ ఆయనకి ఇలాంటి ఒక పదవి కానీ వస్తే ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తారని, అందరికి ఇది ఇస్తారని సో మేము కోరుకుంటున్నామండి. ఇదే కాదు, ఇప్పుడు ఆయన అంటే మంచి చాలా మందికి నెల్లూరులో మదీనా వాచ్ అంటే ఇంతియాజ్ అంటే ఎవరు తెలియని వ్యక్తి అయితే ఎవరు లేరు. ఆయన ఎంత మంచి మనసు అంటే ఆయన దగ్గర ఎవరైనా సమస్య తీసుకొస్తే అది వాళ్ళ సమస్య తన సమస్యగా మార్చుకొని వాళ్ళ సమస్య పూర్తి అయిన తర్వాతే ఆయన ఇంటికి వెళ్తారండి. అటువంటి వ్యక్తి రాజు అన్నాక సింహాసనం ఇచ్చిన మాత్రాన ఆయన అది కూడా ఆలోచించడు, కానీ వాళ్ళ సమస్యను కూడా తీసేవాడే నాయకుడు అవుతారు. సో ఆ నాయకుల లక్షణాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఇది మన నెల్లూరు ప్రజలు ఒకసారి గుర్తించుకుని సో ఆయనకి సపోర్ట్ చేస్తే మన గవర్నమెంట్ కూడా ఆయన గురించి ఆలోచిస్తారు అనుకోండి. పదవి లేకుంటే నేను చేశాను సొంత నిధులతో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.